వీరన్న అనుభవం. ఒకనాడు సోమరాజపురం గ్రామకరణం, ఆయన నౌకరు వీరన్న పొలం నుంచి ఇంటికి తిరిగొస్తున్నారు. వాళ్ళు రామాలయం దగ్గరకు వచ్చేసరికి ఒక బ్రాహ్మణుడు వాళ్లకు ఎదురుపడి కరణంగారితో, అయ్యా కరణంగారు నమస్కారం. నేను ఈ ఊరుకు చాలా దూరపు ప్రాంతం వాడిని. కాపుల ఇంట్లో పెళ్లి చేయించడానికి వచ్చాను. మీ ఇంట్లో ఇంత బస భోజనం ఏర్పాటు చేస్తే స్థిమితంగా ఉండగలను. ఆపై మీ దయ అన్నాడు. కరణం ఆ బ్రాహ్మణుడికేసి ఎగాదిగా చూసి, మనం తినే ప్రతి గింజ మీద మన పేరు రాసుంటుందట. మా ఇంట్లో బియ్యం గింజల మీద దేవుడు మీ పేరు రాసాడులా ఉంది. నా ఇంట మీరు భోజనం చేయటం మహద్భాగ్యంగా భావిస్తాను అన్నాడు సంతోషంగా. ధర్మప్రభువులు అంటూ బ్రాహ్మణుడు కర్ణాన్ని పొగిడాడు. తర్వాత ముగ్గురూ కలిసి కర్ణమింటికి వచ్చారు. ఆ సమయంలో కర్ణంతో ఏదో పని ఉండి ఆ ఊరి పురోహితుడు కర్ణం ఇంటి అరుగు మీద కూర్చుని ఉన్నాడు. కర్ణం వెంట ఉన్న ఆ బ్రాహ్మణుణ్ణి చూసి ఆయన విషయం తెలుసుకున్నాడు. ఇద్దరూ మాటల సందర్భంలో తాము దూరపు బంధువులమని గ్రహించారు. అప్పుడు పురోహితుడు కరణంతో, అయ్యా, మీరు వెంటబెట్టుకు వచ్చిన ఈయన నాకు చుట్టమవుతాడు. చుట్టానికి చూస్తూ చూస్తూ నేను భోజనం పెట్టకుండా మీ ఇంటి దగ్గర ఉండమనడం న్యాయం కాదు. కాబట్టి అన్యదా భావించక తమరు అనుమతించితే మా ఇంటికి తీసుకుపోతాను అన్నాడు. ఇందుకు కరణం సరే అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళటు పోగానే వీరన్న కరణంతో, అయ్యా, మన గింజల మీద అనుకున్నాం కానీ పురోహితుల గారి బియ్యం మీద కూడా కొత్త బ్రాహ్మణ ఆయన పేరు రాసిందనుకుంటానండి అన్నాడు మాటల్లో వినయమున్న కాస్త వెటకారంగా. కరణానికి వాడి వెటకారం అర్థమైంది. ఆయన చిన్నగా నవ్వి, చూడు వీరన్న, నేను చెప్పిన దాంట్లో అబద్ధమేమీ లేదు. ఒక్కొక్కప్పుడు తీరా మనం వడ్డించుకున్న అన్నమే మనం తినలేం. ఆ మాటకొస్తే తినే బియ్యం గింజ మీదే కాదు, ఇంకా మనం తినే ప్రతి పదార్థం మీద కూడా మన పేరుంటుంది. ఏమైనా నీకు అనుభవం అయితే తప్ప సంగతి తెలిసిరాదులే అన్నాడు. వీరన్న కరణమింట్లో ఆ పని ఈ పని చేసి బాగా పొద్దువాలిన తర్వాత ఇంటికి వెళ్ళాడు. వాడు నూతిలోంచి నీళ్లు తోడుకుని స్నానం చేసి భార్యను అన్నం వడ్డించమన్నాడు. వాడు వడ్డించిన పళ్ళెం ముందు కూర్చోబోతుండగా బయట నుంచి ఎవరో పిలిచారు. విసుక్కుంటూ వాడు బయటికెళ్ళాడు. ఎవరా పిలిచిందన్న కుతూహలం కొద్దీ వాడి భార్య వాణ్ణి అనుసరించి వెళ్ళింది. ఈలోగా వీధి కుక్క ఒకటి దొడ్డిదారి గుండా ఇంటి లోపలికి వచ్చి పళ్ళెంలో ఉన్న అన్నమంతా క్షణంలో తినేసింది. భర్త కంటే కొంచెం ముందుగా లోపలికి వచ్చిన వీరన్న భార్య అది చూసి బాధతో కుక్కను నానా తిట్లు తిడుతూ బయటికి తరిమేసింది. ఇది చూసి వీరన్న ఏమీ తొనక్కుండా, ఆహా, మన కర్ణంగారు అన్నట్టే జరిగింది.
తినే గింజల మీద వాళ్ళ వాళ్ళ పేర్లు రాసుంటాయట. ఈ అన్నం వండిన బియ్యం గింజల మీద కుక్క పేరు రాసున్నదన్నమాట. అయినా ఏం చేస్తాం, మళ్ళీ వండు అన్నాడు. ఇది విని వాడి భార్య కోపంగా, ఈ పెద్దవాళ్ళు చెప్పే మెట్ట వేదాంతం మాటలకే గాని ఇంట్లో బియ్యం గింజలేదు. ఇప్పటికిప్పుడు వడ్లు దంచి బియ్యం చేసే ఓపిక నాకు లేదు. ఈ పూట కింద నీళ్లు తాగి పడుకుందాం అన్నది. వీరన్న నిట్టూర్చుతూ, అయితే ఇవాళ తిండి గింజల మీద దేవుడు మన పేరు రాయలేదన్నమాట. ఏదో నవ్వులాట కన్నందుకు దేవుడు నాకే తిండి లేకుండా చేయటం వింతగా ఉన్నది. రేపు జరిగింది కర్ణంగారికి చెప్పాలి అన్నాడు. ఇంతలో వీధి వాకిట ముందు బండి ఆగిన చప్పుడైంది. బండిలోంచి వీరన్న మామగారు అత్తగారు దిగారు. ఇది చూసి వీరన్న గతుక్కుమన్నాడు. ఇప్పుడు అత్తమామలకు వండి పెట్టేందుకు వడ్లు దంచడంలో తను భార్యకు సాయపడాలి. ఇది పగలల్లా పొలం పనుల్లో ఒళ్ళు హోనం చేసుకున్న తన వల్ల అయ్యే పని కాదు. వీరన్న మూలుగుతూ అత్తమామల్ని పలకరించి గోడవారగా ఉన్న నులక మంచం వాల్చి దాని మీద పడుకున్నాడు. ఆ మరుక్షణం వాడి భార్య నవ్వుతూ వచ్చి, మన వెర్రిగాని చదువుకున్న వాళ్ళ మాట పొల్లుపోతుందా? కర్ణంగారన్నది నిజమే. తినే అదృష్టం ఉండాలి గాని వాటి మీద మన పేర్లు రాసుంటే అవి వెతుక్కుంటూ మన దగ్గరికే వస్తాయి. మా అమ్మ నాన్న అప్పనపల్లె వెళ్ళారట. అక్కడ దేవుడికి పూజలు చేయించారు. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి తెచ్చారు. రా తిందాం అని పిలిచింది. ఇది వినగానే వీరన్నకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. వాడు ప్రసాదాన్ని భక్తితో తింటూ, ఎక్కడ పండిన పంటో ఈరోజు నీ సన్నిధానం నుంచి వచ్చి నా నోట్లో పడ్డాయి ఈ తిండి గింజలు. తిండి గింజల మీద ఇంకా తినే ఇతర వస్తువుల మీద నువ్వు వాళ్ళ వాళ్ళ పేర్లు రాస్తావని ఒప్పుకుంటున్నాను మహాప్రభు అంటూ లెంపలేసుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.